ఏడేండ్ల శ్రమల రోజు, పాపులంతా ఏడ్చే రోజు, అదే అదే ఆ రోజు. ఏంటంట? దేవుని ఉగ్రత. మనము మంచి వారమే, మన పిల్లల్ని మనం ప్రేమిస్తాం, మన పిల్లల్ని ఆదరిస్తాం, వారికి కావాల్సినవన్నీ ఇస్తాము. అదే పిల్లలు చెడు పనులు చేస్తే చూస్తూ ఊరుకుంటామా, లేక వారిని శిక్షిస్తామా? ఒక దెబ్బ కొడతామా లేదా? ఏమండి వీరంజీ గారు చెప్పాలి. పిల్లలు ఒకవేళ అల్లరి చేసి కొంచెం ఇబ్బంది పెడుతుంటే ఏం చేస్తారు చెప్పండి? ఒక దెబ్బ కొడతాం కదా. అలాగే దేవుడు కూడా ఆయన పిల్లలంగా మనం ఉన్నాం కనుక మనల్ని ప్రేమిస్తాడు. మనము తప్పు చేస్తే దేవుడు చూస్తూ ఊరుకోడు. అలాగని తొందరపడి కొట్టేవాడు కాదు ఆయన. ఆయన కోపము త్వరగా రాదు, కానీ ఆయనకు కోపం వస్తే ఎంత భయంకరమైన పరిస్థితి ఉంటుందంటే, బైబిల్ గ్రంథములో కొన్ని సంఘటనలు ఉన్నాయి. అది నోవహు కాలములో, అనగా ఈ సృష్టి ఆరంభమైన రెండు వేల సంవత్సరాల సమయములో మనుషులందరూ కూడా పాపపు క్రియలకు అలవాటైపోయి విచ్చలవిడి జీవితాన్ని జీవిస్తూ దేవుని వైపు తిరగకుండా, దేవునిని ఆ ఆలోచనలు పెట్టుకోకుండా ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తూ విచ్చలవిడిగా పాపపు క్రియలు చేస్తూ వారి ఇష్టం వచ్చిన ఆలోచన ప్రకారం నడుస్తూ ఉన్నప్పుడు దేవునికి కోపం వచ్చింది. ఆ దేవునికి కోపం వచ్చినప్పుడు ఈ లోకమంతా కూడా నీళ్లతో ముంచివేయాలి అనుకున్నాడు. ఆ టైములో ఒక నోవాహు అనే ఒక వ్యక్తి మాత్రమే నీతిమంతుడుగా కనపడ్డాడు. కాబట్టి అతనితో దేవుడు మాట్లాడి, ఇదిగో మరికొన్ని దినాల్లో ఈ భూములోకమంతా కూడా మునిగిపోతుంది, ప్రజలందరూ చనిపోతారు గనక నీ ఇంటి వారి రక్షణ కొరకు పెద్ద ఓడను కట్టుకోమని చెప్పి ఈ సువార్త అందరికీ ప్రకటించు, నమ్మిన వారిని ఓడలోకి ఎక్కించు, నమ్మని వారికి వారి కర్మ వారిది అన్నాడు. దేవుడు నిర్దాక్షిణ్యంగా ఎవరు కూడా శిక్షించడండి, డైరెక్ట్గా హెచ్చరిక చేస్తాడు, ప్రేమపూర్వకంగా హెచ్చరిక చేస్తాడు, గద్దిస్తాడు. ఇక లోబడకపోతే ఎవరి కర్మ వారు అనుభవించక తప్పదు. నోవాహు పగలంతా ఓడకడుతున్నాడు. ప్రతి రాత్రి ప్రతి దినము ఒక గ్రామానికి వెళ్ళి, అయ్యలారా, అమ్మలారా, అక్కలారా, దేవుని ఉగ్రత రాబోతుంది, దేవుడు జలప్రళయాన్ని రప్పించబోతున్నాడు, మరికొద్ది రోజుల్లో ఈ భూమంతా కూడా నీళ్లతో నింపబడుతుంది, ప్రతి ఒక్కరు కూడా చనిపోతారు, దయచేసి నా మాట విని నేను కట్టే ఓడలోకి రండి అంటే నోవాహుని ఎవరు కూడా లెక్క చేయలేదు, అతని మాట వినలేదు, అతని మాట పెడచెవిని పెట్టుకున్నారు.
అంతలా వర్షం కురిసిద్దా? నీకెవరైనా దేవుడు కల్లో కనపడి చెప్పాడా? దేవుడు చూసావా నువ్వు? దేవుడితో మాట్లాడా? నువ్వు పిచ్చోడివి, వెర్రోడివి అని చెప్పేసి బ్రతుకు తెరువు కోసం ఏదో ఊర్లో పట్టుకుని తిరుగుతున్నామని చెప్పేసి మాట్లాడారు. నోవాహు ప్రకటించాడు. దేవుడు ఎంతకాలం ప్రకటించమన్నాడు అంతకాలం ప్రకటించాడు. ఇక దేవుడు చెప్పాడు, నోవాహు నేను చెప్పిన టైం అయిపోయింది, ఇక నీవు ఓడలోకి వెళ్ళు అన్నాడు. ఓడలోకి వెళ్ళాడు. నోవాహు ఓడలోకి వెళ్ళిన తర్వాత వర్షం స్టార్ట్ అయింది. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, నలభై రాత్రి మొగుళ్ళు వర్షం కురిసిందండి. హల్లెలూయా. నలభై రాత్రి పగలు వర్షం కురిసినప్పుడు భూలోకమంతా మునిగిపోయింది, పర్వతములు సహా మునిగిపోయినాయి. అప్పుడు ఈ భూలోకములో ఉన్న సమస్త మానవ జాతి, సమస్త జంతువులు సమస్తము కూడా చనిపోయినవి. ఎందుకంటే ఆ వర్షం వల్ల నీళ్లు నూట యాభై రోజులు పర్వతములు కనబడకుండా నీళ్లు ఉన్నాయి. ఎవరైనా బ్రతుకుతారండి? ఒక పది నిమిషాలు నీళ్ళలో పడితే, కాలంలో జారి పడితే, వాడికి ఈత రాకపోతే వాడి పరిస్థితి ఏంటి? ఏదో ఒక లాకులు కాడ ఆగుతాడు. అంటే దాని అర్థమైంది దేవునికి మహిమ. మరి నూట యాభై రోజులు నీళ్ళలో ఉండటం ఎవరి సాధ్యం కూడా కాదు, అందరూ చనిపోయారు. ఆ తరువాత ఆ నీళ్లు ఇంకిపోయిన తర్వాత ఆ ఓడ ఆ నీళ్ల మీద తేలాడుతూ అది కూడా దిగి వస్తూ దిగి వస్తూ అరారోతు పర్వతాల మీద ఆగిపోయింది. ఇది కట్టుకథ కాదు, పిట్టకథ కాదు. ఇప్పుడైనా కానీ దీనికి ఆధారం కావాలంటే టర్కీ దేశంలో ఉన్నటువంటి అరారోతు పర్వతాల మీద ఈ రోజు కూడా ఆ ఓడ ఉన్నది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇంకొక ఆధారం కూడా చెప్తాను, ఇది నిజమని చెప్పటానికి. వర్షం కురిసినప్పుడు మేఘములో ఇంద్రధనుసు కనపడుతుంది, చూశారు కదండి? ఎంతమంది చూశారు? చేతులు ఎత్తండి. ధనుసు చూశారు, ఇంద్రధనుసు. అది ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా? నోవాహు కాలములో, అనగా నోవాహుకు ముందు ఆ ఇంద్రధనుసు లేదు. నోవాహు కాలములో ఆ వర్షం పడి జలప్రళయం వచ్చిన తర్వాత, మానవ జాతి చనిపోయిన తర్వాత, మరి నీళ్లు ఇంకిపోయిన తర్వాత, నోవాహు ఓడలోంచి బయటకు వచ్చిన తర్వాత దేవుడు నోవాహుతో ప్రమాణం చేస్తాడు, ఇక నుంచి ఎన్నడూ కూడా ఇలాంటి ప్రళయమును నేను రప్పించను, ఇలాంటి వర్షము నేను కురిపించను, సాధారణమైన వర్షమే కురిపిస్తాను. ఒకవేళ అధికమైన వర్షము గనక వస్తున్నట్టయితే నా ధనస్సును పంపిస్తాను, అది మీకు కనబడినప్పుడు ఇక వర్షం ఆగిపోతుందని గుర్తుపెట్టుకోండి అన్నాడు. ఎప్పుడైతే మేఘములో ధనస్సు కనపడుతుందో ఎంతటి వర్షమైనా ఆగిపోద్ది. ఇక దేవునికి మహిమ కలుగును గాక. ఇక చెప్పాలంటే చాలా ఆధారాలు ఉన్నాయి. అయితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇంత మాత్రమే కాదు, ఆ తర్వాత కాలంలో కూడా సొదొమ గొమొర్రా అనేటువంటి పట్టణాల్లో ఉన్న ప్రజలు బహు విరివిగా పాపము చేస్తూ దేవుని మాటను ధిక్కరించి దేవునికి విరోధముగా నడుచుకుంటూ దేవుని మాటలు విననటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆ పట్టణం మీద అగ్ని గంధకాలు కురవబడ్డాయి. ఆ పట్టణము అగ్ని చేత కాల్చివేయబడింది. దేవుడు డైరెక్ట్గా పట్టణాన్ని కాల్చివేయలేదు, కానీ ముందుగా హెచ్చరిక చేశాడు. ఆయన సమయం ఇచ్చాడు. ఆ సమయాన్ని ఉపయోగించుకోలేకపోవటం వల్ల ఆ పట్టణ ప్రజలు అగ్నిలో కాలిపోయారు. ఈ రాత్రి ఎందుకు ఈ మాటలు చెప్తున్నాను అంటే, దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమిస్తాడు. ఆయన మాట వింటే మనకు క్షేమము. ఆయన మాటను గనక మనం లక్ష్య పెట్టకపోతే, ఆయన ప్రేమ కలిగి హెచ్చరిస్తున్నాడు కాబట్టి గ్రహించుకోకపోతే ఎవరి కర్మ వారు అనుభవించక తప్పదు. ఈ పెద్దలు కూడా తన తల్లి చెప్పిన మాట విని, తన భార్య చెప్పిన మాట విని, ఆ రెండు అవకాశాలు వచ్చినప్పుడే ప్రభు దగ్గరకు నడిచినట్లయితే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు. కానీ ఆ రోజు దేవుని మాటను ధిక్కరించాడు గనక తాను చేసుకున్న కర్మకు తాను శిక్ష అనుభవించవలసి వచ్చింది. అయితే దేవుని మహాకృప, ఇలాంటి స్థితిలో ఉన్నా కానీ పశ్చాత్తాపడినప్పుడు దేవుడు అతనిని క్షమించాడు. మన దేవుడు క్షమించే దేవుడు, రక్షించే దేవుడు, ఆయన పాపుల రక్షకుడు. దేవునికి స్తోత్రం. ఇందాక మనం చెప్పుకున్నాం పాపం అనేటువంటిది జిగటగల దొంగ ఊబి అని. ఆ ఊబిలో నుంచి తనకు తానుగా ఎవరు కూడా పైకి రాలేరు. కానీ ఒడ్డునున్న వ్యక్తి మాత్రమే ఆ వ్యక్తిని బయటికి లాగగలుగుతాడు. లాగగలడా లేదా? దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఒడ్డునున్న వ్యక్తి ఎవరు? ఈ భూమి మీద ప్రతి మనిషి పాపము అనే జిగట కలిగిన దొంగ ఊబిలోనే ఉన్నాడు. ఆ పాపములోంచి బయట పట్టడం కోసము బలులు అర్పిస్తూ ఉన్నాడు. ఎందుకు అర్పిస్తున్నారండి కోళ్లను, గొర్రెలను ఎందుకు కోస్తున్నారు చెప్పండి? అసలు ఈ ఆచారం ఎక్కడి నుంచి వచ్చింది? ఇది బైబిల్ గ్రంథంలో నుంచి వచ్చింది. పురాతన కాలంలో ఒక వ్యక్తి పాపము చేస్తే ఆ పాపము పరిహారము కావాలి అంటే, ఆ పాపం వల్ల అతనికి శిక్ష రాకుండా ఉండాలంటే ఒక గొర్రెను వధించాలి. అలా ప్రారంభమైనటువంటి ఈ యొక్క బలి అర్పణ ఇప్పుడు ఏమైపోయింది? మొక్కుబడులు అయిపోయింది. పిల్లలకు పుట్టింటికలికి బలులు ఇస్తున్నారు. వాళ్ళు అనుకున్న కార్యాలు నెరవేర్చడం కోసము బలులు అర్పిస్తున్నారు. వాస్తవికానికి బలులు అర్పించాల్సిన మొక్కుబడుల కోసం కాదు, కానీ ఒక వ్యక్తి యొక్క పాపానికి వచ్చే శిక్షకు తప్పించుకోవటం కోసము రక్త ప్రోక్షణం అవసరం. దేవునికి స్తోత్రం కలుగును గాక. సర్వ పాప పరిహారం రక్త ప్రోక్షణ నమస్యహం తద్రక్తం పరమాత్మని పుణ్యదాన బలియాగమని మన వేద గ్రంథాలు సాక్ష్యం ఇస్తున్నాయి. మానవుని యొక్క పాపం పరిహారం కావాలి అంటే రక్తము చిందించబడాలి. ఆ రక్తము మేకల యొక్కయు గొర్రెల యొక్కయు రక్తము కాదు, కానీ అది దేవాది దేవుడైనటువంటి లేకుంటే పరిశుద్ధుడైన వాని యొక్క రక్తమే అయి ఉండాలి. ఆ పరిశుద్ధుని రక్తమే ఒక పాపిని పవిత్రం చేయగలుగుతుందని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, వేద గ్రంథాలు కూడా సాక్ష్యం ఇస్తున్నాయి. మరి ఈ భూమి మీద పరిశుద్ధుడిగా ఉన్నవారు ఎవరయ్యా అంటే ప్రతి ఒక్కరు కూడా పాపములోనే ఉన్నారు. అందుకే పాపులను రక్షించడం కొరకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి లోకానికి పరిశుద్ధుడిగా వచ్చాడు, పరిశుద్ధుడిగా బ్రతికాడు, పరిశుద్ధమైన రక్తాన్ని మానవ జాతి కోసం చిందించాడు. ఇదిగో ఇకనైనా నా రక్తములో మీ పాపాలు కడిగి వేసుకోండి, నా యందు విశ్వాసం ఉంచండి, నేను మిమ్మల్ని క్షమిస్తాను. నేను క్షమిస్తేనే తప్ప మీకు పాప క్షమాపణ లేదు, గనుక రండి అని ఆయన తన చేతులు చాపి పిలుస్తున్నాడు. ఈ రాత్రికాల సమయంలో నీవు ఏ పాపములో ఉన్నా, ఏ క్రియలలో ఉన్నా నీ పాపమును నీ శాపమును తొలగించగలిగినటువంటిది యేసు నామము ఒక్కటే. యేసు నామములోనే నీకు పాప క్షమాపణ, యేసు నామములోనే శాపము నుంచి విడుదల, యేసు నామములోనే రాబోయే ఉగ్రత నుంచి రక్షణ వస్తుందని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. గనుక ఈ రాత్రి ప్రియ గ్రామస్తులారా, చేరి వచ్చిన మీ అందరికీ చాలా వందనాలు. పాపములోనే జీవిస్తే మరణము తప్పదు. అది సాధారణమైన మరణం అనుకోబాకండి. మరణం అందరికీ వచ్చింది, కానీ రెండవ మరణం ఉన్నది, అదే నరకము. ఆ నరకములో అగ్ని ఆరదు, పురుగు చావదు, యుగ యుగాలు ఆ నరకములో ఉండాలి. ఈ లోకమే శాశ్వతం కాదు, ఇది తాత్కాలికమైన జీవితము. ఇది ముగిసిన తర్వాత శాశ్వతమైన జీవితం ఒకటి ఉంది. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఈ రాత్రి నేను కూడా పాపిని, నా పాపాలు క్షమించమని ప్రభు దగ్గర నువ్వు ప్రాధేయపడితే ప్రభువు నీ పాపాలు క్షమించి ఆయన రక్షించుకొని నిన్ను నిత్యరాజ్యంలోకి చేర్చుకుంటాడు. ఒకవేళ ఈ విషయాన్ని నేను గ్రహించలేకపోతే, నీ పాపములో నుండి నిన్ను మరణిస్తే నిన్ను నరకము నుంచి తప్పించగలిగిన వారు ఎవరు లేరు. గనుక ప్రభువునందు విశ్వాసం ఉంచి.